అది ఏం జరిగిందో అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా గమనించారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఒక జనసేన పార్టీ అధ్యక్షులుగా ఎన్డీఏలో కూటమిలో భాగంగా మరి అన్ని ఆలయాలు కూడా శుద్ధి చేయాలి అనేటువంటి భాగంలో ఈరోజు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి రావడం, మరి ఈ ఆలయాన్ని శుభ్రం చేయటం, అదే రకంగా అమ్మగారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం, అమరావతి త్వరగా కంప్లీట్ కావాలి అని చెప్పేసి, పోలవరం ప్రాజెక్ట్ త్వరగా కంప్లీట్ కావాలని చెప్పేసి అందరం కూడా మరి ఏదైతే జరిగిందో అది ఎప్పుడూ ఫ్యూచర్లో అలా జాగ్రత్తలు మరి ప్రభుత్వం కూడా తీసుకుంటాము. Thank you very much sir.
దృఢ సంకల్పం. ఆయన స్వధర్మాన్ని పాటిస్తూనే పరమతాన్ని గౌరవించడం మనం అనేక సార్లు చూసాం. ఆయన ఏదన్నా ఒక సభలో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకున్న సమస్యలు ఆయన చెప్పారు. సో సర్వమతాలను సమానంగా భావించే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున తిరుమలలో జరిగిన అపచారం, లడ్డు అనేది అమృతతుల్యంగా మహాప్రసాదంగా మనం యావత్ భారతదేశమే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులందరూ భావిస్తారు. అటువంటి లడ్డూకి జంతు అవశేషాలతో తయారు చేశారని తెలిసిన తర్వాత ఆయన చాలా ఆవేదనకు గురయ్యారు, మనోవికలానికి గురయ్యారు. అందుకు ప్రాయశ్చిత్తంగా ఎవరో చేసిన పాపానికి ఆయన ప్రాయశ్చిత్తంగా పదకొండు రోజుల పాటు దీక్ష చేస్తున్నారు. ఆయన నా పక్కన్నారు. ఈ సందర్భం కాకపోయినా చెప్తున్నా, దీక్ష మాత్రం అనుకూలంగా అయినా సరే ధర్మ పరిరక్షణ ఆయన దీక్ష అమ్మవారు భాగ్యాలు.
దైవ సమ.
ధర్మాన్ని పాటించే వాళ్ళు గొప్పతనమైన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే, మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్ లేదు అంటే ఆయన కోట ప్రాంగణంలో మస్జిద్ కట్టించారు. సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం. అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది. పార్సీల్ని తీసుకుంది లోపలికి, జొరాస్ట్రియన్స్ని తీసుకుంది. ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది, ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించాల. కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి నేను మా దీక్ష అనుకుని నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు. వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ. పొద్దున్న లేస్తే తాళ్ళు కట్టుకునేవాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు. ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నా నాకు తెలియదు అవన్నీ, అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారు లేదు నాకు తెలియదు, నేను అది కూడా మాట్లాడట్లా. కానీ మీరు బాధ్యత తీసుకున్నారు, మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది. బోర్డుని మీరు స్థాపించారు, మేము స్థాపించలే. తప్పులు జరిగినాయి, తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి? ఒకవేళ నాకు తెలియకుండా నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా, కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది, మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి, మేము ఇవి కనుగొన్నాం, ల్యాబ్ టెస్టులు ఇవన్నీ మేము ఆటలాడతామా, ఇవన్నీ బాధ్యత లేదా? కనుక చాలా బలమైన